ఈ ప్రజల మీద లేని ప్రేమ ఒకసారి ఎందుకు పుట్టుకొచ్చింది? అదంతా కూడా రైతులు కానీ ప్రజలు కానీ DWACRA మహిళలు కానీ అందరూ గమనిస్తూనే ఉన్నారు. దానివలన మాకు ఆ GUDURU మండలం ఆ 5,000 మైనస్ నుంచి 5,000 పైనే ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే జగన్ గారిది నవరత్నాల పథకాలు కూడా చాలా ఆకర్షింపబడుతున్నాయి జనాల్ని. ఒకసారి ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి, చూద్దామని జనాలను కూడా ఆలోచిస్తున్నారు.
సో, ఇంతకు ముందులా మరి టీడీపీ ప్రభుత్వం ఉంది ఇక్కడ. సో, వాళ్ళ హయాంలో అభివృద్ధి పనులు చాలా జరిగినాయి అని వాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
అందరూ గమనిస్తానండి. అభివృద్ధి పనులు ఏమేమి జరిగినాయో ఏమో తెలియదు. నువ్వు అభివృద్ధి పనులు జరిగితే నీకే ఓటేస్తారుగా. ఎందుకు పోలవరం దగ్గరికి తీసుకెళ్ళి బస్సులు చూపించడం దేనికి? ఒక టీవీలో చూపించి ఇగో ఇంత కట్టేస్తున్నారని చెప్తే జనాలను అర్థం చేసుకుంటారుగా. బస్సులు పెట్టి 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 ఎంతగా ప్రభుత్వాన్ని ఎంత ఖర్చు పెట్టిస్తున్నారు, ఎంత వ్యయం అయిపోతుంది, వారం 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 ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నారు. ఈ పసుపు కుంకుమ అని రైతు రుణమాఫీ మళ్ళీ 3 దఫాల్లో చేశాను అన్నాడు, 4 అయితే లేదు. అసలు ఆయన ఏం చెప్తున్నాడో ఆయనకి అసలు ఏం మాటకైనా చేసే చేష్టకి అసలు సంబంధమే లేదు. వాళ్ళందరినీ అంత తీసుకెళ్ళి చూపించాల్సిన పనేం లేదు కదా. నువ్వు శుభ్రంగా పనిచేస్తే నీకే ఓటేస్తారుగా. నేను చేశానని చెప్పుకోవడం దేనికి? ఏదో అమరావతి హిస్టారికల్గా కట్టినట్టు, ఏదో అదొక పెద్ద కట్టడం కట్టేసినట్టు అమరావతి కట్టాను, పోలవరం కట్టాను, ఇదంతా ప్రజలంతా కూడా గమనిస్తూనే ఉన్నారు.
DWACRA మహిళలు బ్యాంకులకి వెళ్ళే పరిస్థితి లేదు. బ్యాంకులకి వెళ్తే దొంగలాగా వెళ్ళటం, ఎందుకంటే నా ఎప్పు అడుగుతారు, నేను కట్టలేదని. దానికి కారణం Chandrababu Naidu. Chandrababu Naidu మీ రుణాలని మాఫీ చేస్తా అని చెప్పి మాఫీ చేయలేనోడు నెలలో 2 నెలల్లో ఒక మీటింగ్ వేసి, అమ్మ నేను ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చాను మీకు హామీ, ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితి బాగోలేదు, రుణమాఫీ మొత్తం చేయలేను నేను, ఈ 10,000 ఇస్తా, అది 5,000 ఇస్తా, ఈ 20,000 రూపాయలు ఇస్తా, అంతకుమించి ఇవ్వలేని చెప్తే ఆ ఆడపడుచులు కండిషన్ చేసుకునేవాళ్ళు లోకల్ వాళ్ళు. అలా చెప్పుకోకుండా 10,000 ఇవ్వటానికి సంవత్సరం పట్టింది అతనికి. గెలవంగానే మొదటి సంతకం పెట్టిన అతను అది తెచ్చిన 10,000 ఇవ్వటానికి సంవత్సరం పట్టింది. ఈలోపు Chandrababu Naidu తీరుస్తాడు అప్పు అని చెప్పేసి ఈ డైలీ కట్టే మంత్లీ కట్టేవాడు కట్టకుండా ఆగిపోవడం వలన ఆ వడ్డీలు పెరిగిపోయి ఈయనిచ్చే 10,000 రూపాయలు వడ్డీకి చాలా.
అలాగే రైతు రుణమాఫీ కూడా
రైతు రుణమాఫీ కూడా ఆ రోజు నువ్వు మొత్తం మాఫీ చేస్తాను, చేయలేకపోయావు. 10,000, 20,000, 50,000 ఎప్పుడు ఇవ్వాలి?
అది కూడా నానుస్ ప్రకారం పెట్టి
ఎప్పుడు ఇవ్వాలి? అయ్యి ఈ ఎటా టైమ్గా ఒక 50,000 రూపాయలు అసలు 20,000 మేము చేయలేనంటే రైతు అతని బాధ అతను పడేవాడు. సంవత్సరం వరకు రైతుకి పావుల వడ్డీ ఉంటుంది. ఆ సంవత్సరం దాటితే, క్రాపు దాటితే అది మామూలు ఇంట్రెస్ట్కి వెళ్ళిపోద్ది అది రైతుకి. ఇతను దగ్గర సంవత్సరం 2 సంవత్సరాలు నానించి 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 ఇవ్వటం వలన ఆల్రెడీ రైతుకు ఇతను ఇచ్చే 50,000 1,00,000 రూపాయలు ఇవన్నీ ఇతను ఇచ్చే డబ్బులు ఆల్రెడీ వడ్డీలు వడ్డీలు అయిపోయినాయి, వడ్డీ వడ్డీ చక్ర వడ్డీ అయిపోయింది.
వడ్డీ మీద వడ్డీ సరిపోయింది. అది అందరూ కూడా రైతులు గమనిస్తూనే ఉన్నారు.
రైతు ఆ రకంగా తీవ్ర తీవ్రమైన ఇబ్బంది పడిపోయారు.
ఈ డ్వాక్రా గ్రూప్ చూస్తే ఈ రకమైన ఇబ్బంది జరిగాడు. అన్న క్యాంటీన్లు పెట్టాడు. మా GUDURU మండలం ఎక్కడ ఒక క్యాంటీన్ పెట్టాడా? సుజల స్రవంతి అన్నాడు, మంచినీళ్ళు ఇస్తున్నాను 2 రూపాయలకి అన్నాడు.
ఒక వాటర్ ఫిల్టర్ తెచ్చేసింది కానీ పెట్టింది లేదు.
ఎక్కడన్నా GUDURU మండలం ఎక్కడన్నా ఒక వాటర్ ఫిల్టర్ పెట్టాడా?
తాగునీటి
పట్టుసీమ నుంచి నీళ్ళు తెచ్చని చెప్తాడు రైతుకి. పట్టుసీమ నుంచి కనుక రైతుకి నీళ్ళు ఇచ్చే లెక్కనైతే ఇన్ టైంలో నీళ్ళు ఇచ్చి రైతుకి చివరి కూడా నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. ప్రతి రైతు కూడా కాలువల పక్క ఇంజిన్లు పెట్టుకుని మోటార్లు వేసుకుని డీజిల్ వాడుకుంటూ ఎక్స్పెండేషన్ పెరిగిపోయి చేసుకుంటాం తప్పితే లెవెల్లో తూము లెవెల్ ఎప్పుడు రావట్లేదు అసలు. రెండో పంట ఉంది ఇప్పుడు. లాస్ట్కి పంట చేతికొచ్చే టైంకి GUDURU మండలం అంతా సర్వనాశనం అయిపోయింది మన తిత్లీ తుఫాన్కి. మన తుఫాన్ తోటి GUDURU మండలం కరెక్ట్గా పొన్న మీద ఉన్న వాళ్ళు తడిసిపోయినాయి, కుప్పలు నానిపోయినాయి, అప్పటికి మిను విత్తనాలు వేసిన వాళ్ళు మిను విత్తనాలు పోయినాయి, అన్ని రకాల ఇబ్బంది పడిపోయారు. ఇంతవరకు ఇన్పుట్ సబ్సిడీ లేదు. ఇన్పుట్ సబ్సిడీ లేదు సరేనా, క్రాప్ ఇన్సూరెన్సు మేము క్రాప్ లోన్ తీసుకుని రైతు కట్టుకుంటాడు ఇన్సూరెన్స్, గవర్నమెంట్కి సంబంధం లేదు అది. క్రాప్ ఇన్సూరెన్స్ రావడానికి కూడా సహకరిస్తారు గవర్నమెంట్. అయితే ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా కోఆపరేటివ్ బ్యాంకులో క్రాప్ లోన్ తీసుకున్న వాళ్ళకేమో ఎలిజిబుల్ అయితే వచ్చినాయి. అదే వేరే bank, Andhra bank, state bank, Saptagiri బ్యాంకులు తీసుకున్న వాళ్ళకి ఒక్క రూపాయి రాలే. అదే ఇన్సూరెన్స్ ఇవాళ కోఆపరేటివ్ బ్యాంక్ ఎలిజిబుల్ అని చెప్పి మా GUDURU గ్రామంలో 153 పేర్లు పంపిస్తే ఒక ట్రిప్ 90 వచ్చినాయి, ఒక ట్రిప్ 26 వచ్చినాయి, ఇంకా దగ్గర 30 చిల్లర ఇంకా ఇప్పుడు రాలా. ఈ రోజుకి స్టిల్ ఏంటి మా ఇన్సూరెన్స్ మనం కట్టుకున్నది, మా కాపీ మనం కట్టుకున్న ఇన్సూరెన్స్ మన రావడానికి గవర్నమెంట్ ప్రయత్నం చేయట్లే.
గవర్నమెంట్ నుంచి ఇన్పుట్ సబ్సిడీ ఒక్క రూపాయి రాలేదు రైతులకి.
అలాగే
భారీ నష్టం జరిగింది.
భారీ నష్టం.
మా GUDURU గ్రామంలో 400 మంది అగ్రిగోల్డ్ వాళ్ళు ఉన్నారండి బాధితులు.
400 మంది.
GUDURU గ్రామంలో
GUDURU గ్రామంలో 400 మంది
GUDURU గ్రామంలోనే 400 మంది.
400 మంది, మండలంలో దగ్గర దగ్గర 1500 2000 మంది ఉన్నారు మండలంలో అగ్రిగోల్డ్ బాధితులు.
అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారు.
చిన్న ఎవడంటే 10 రూపాయలు 20 రూపాయలు 50 రూపాయలు కట్టినదంటే చిన్న చిన్న రైతు, చిన్న చిన్న కుటుంబాలే కదా.
అవును.
ఆ చిన్న కుటుంబాలు ఇతను చేసిన పనికి వాళ్ళు పాపం తిని తినక కట్టుకుని ఉంటే 1,00,000 రూపాయలు 50,000 రూపాయలు కూడా ఇవ్వట్లేదండి. 1983లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు బడుగు బలహీన వర్గాల కోసమే పార్టీ పెడుతుందని చెప్పేసి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన రోజు ఆ రోజు రిజర్వేషన్ కల్పించాడు 33%. అప్పటి నుంచి ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నంటే ఉంటారో బీసీలు అధికంగా, ఎవరు ఎన్ని చెప్పినా సరే బీసీలు ఎక్కువ టీడీపీ పార్టీ అనకే ఉండేవాళ్ళు. 2004 రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రాకముందు వరకు బీసీల గురించి ఏ రోజు తెలుగుదేశం పార్టీ ఆలోచన చేయలే. ఎవరికో పై స్థాయిలో ఒక యాదవులకో మినిస్టరు, గౌడస్కో మినిస్టరు, చేనేతలకో మినిస్టరు, పల్లికారులకో మినిస్టర్ చేసి బీసీలని లైన్లో పెట్టుకున్నానని చెప్పే పరిస్థితి తప్పితే క్షేత్రస్థాయిలో ఎవరికి ఏ ఉపయోగం పడలే. 2004లో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ అనే పథకం తీసుకొచ్చాడు. ఆ పథకం ద్వారా కొన్ని లక్షల కుటుంబాలు, బడుగు బలహీన వర్గాల పిల్లలు కొన్ని లక్షల కుటుంబాలు ఇంజనీర్లు, డాక్టర్లు, ఎంసీఏలు, ఎంబీఏలు చేయగలిగారు. వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఎంతసేపు ఎలక్షన్ ముందు ఒక ఆదరణ పథకం తీసుకొస్తుంది. ఆదరణ పథకం ఏంటి అంటే, సాకలోళ్ళ మీరు మీకు ఇస్త్రీ పెట్లు, మీరు యాదవుల మీరు మీకు సైకిళ్ళను ఈ పాల బిందెలు, గౌడస మీరు మోగులు లొట్లు, మీరు చేనేత వాళ్ళ మీకు చెక్కలు, పల్లికాయల మీరు వల్లలో, ఈ ముదిరాజుల మీరు మొక్కలు పెట్టుకోండి, సైకిల్ తీసుకోండి.
బిందెలు, మోపులు, పల్లికారుల
ఇది తంతు. వాటితో ఎవరికన్నా కడుపులు నిండుతాయండి? రాజాడు 2004 రాజాడు వచ్చిన తర్వాత అభివృద్ధి అంటే ఏంటో చూపించాడు. ఎలా బీసీ కుటుంబాల్లో ఎవరైనా ఒక కుటుంబంలో ఒక మనిషి చదువుకుంటే ఆ కుటుంబం బాగుపడుతున్న ఉద్దేశంతో ఫీజు రింబర్స్మెంట్ పథకం తీసుకురావటం వల్ల మా బోటల పిల్లలు ఈరోజు చదవగలుగుతున్నారంటే కేవలం ఇవాళ రాజశేఖర్ గారి పుణ్యం. రాజశేఖర్ గారు చనిపోయినా సరే ఆ పథకం మీద రాజశేఖర్ గారు ముద్రపడినా సరే ఇవాళ Chandrababu Naidu ఆ పథకాన్ని తీయలేని పరిస్థితి, అది ప్రజల్లో గట్ట వెళ్ళిపోయింది. అది ఈ రోజున 2019 వచ్చేసరికి వాళ్ళ కుమారుడు జగన్మోహన్ గారు బీసీల గురించి అదే టైప్ ఆలోచన చేశాడు. ఈ రోజున అంత దమ్ముగా బీసీ మీటింగ్ పెట్టి ఓ 18 నెలల ముందే BC declaration తీసుకు 18 నెలల ముందు ఒక కమిటీ తయారు చేసి 13 మందికి ఒక కమిటీ చేసి 13 జిల్లాలో తిరిగి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళకి ఆర్థిక వనరులు ఏంటి, సామాజికంగా వాళ్ళ పరిస్థితిగతులు ఏంటి, వీళ్ళందరినీ మనం ఏ రకంగా మనం రేపొద్దున వీళ్ళందరికీ మనం ఉపయోగపడగలుగుతాం, వాళ్ళ పై తీసుకోగలం దాన్ని ఒక కమిటీ వేసాడు. ఆ కమిటీ ద్వారా ఉన్న మొత్తం రాష్ట్రం నలుమూలలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరూ కూడా దగ్గర వాళ్ళు పడుతున్న ఇబ్బందులను తీసుకుని అందరూ ఒక డిక్లరేషన్ తయారు చేశారు. ఆ డిక్లరేషన్లో ఈ రోజున ఏంటంటే మెయిన్ ఈరోజు మీకు తెలియదు ఏం కాదు, ఎలక్షన్లో పోటీ చేయాలంటే డబ్బు ఉండాలి. ఈ బడుగు బలహీన వాళ్ళు ఎవరో ఆగ్రహం ఉన్న వాళ్ళలాగా ఇసుక కుంభకోణాలు చేయలేరు, ప్రాజెక్టులు చేయలేరు, ఇండస్ట్రీలు పెట్టలేరు, మీకు తెలిసింది ఇవన్నీ. అందువల్ల ఆర్థికంగా బలపడకపోతే మనం ఏం చేయలేం. ఆర్థికంగా బలనప్పుడే రాజకీయం మన చేతికి వస్తుంది. ఆర్థికంగా బలపడాలి ఫస్ట్ అని చెప్పేసి నామినేటెడ్ పోస్టులో 50% బడుగు బలహీన వర్గాలకు అని చెప్పేసి తీర్మానం చేయబోతున్నారు రేపు పొద్దున. తర్వాత రాజకీయంగా చట్టసభలో 50% రిజర్వేషన్ తీసుకొస్తున్నారు రేపు పొద్దున. నామినేటెడ్ పోస్టులు వాస్తవంగా నామినేటెడ్ పోస్టులు బడుగు బలహీన వర్గాలు తక్కువగా వస్తాయి. కాస్తంత మాటగారులే ఉన్నవాళ్ళు, కొంచెం ఎక్కువ ఓటింగ్ ఉన్నవాళ్ళు ఎక్కువ చూస్తారు. అటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళకి వాళ్ళు 50% నామినేటెడ్ పోస్టులు ఇచ్చేట్టు. చదువుకున్న విద్యార్థులకి అవుట్ సోర్సింగ్ పోస్టులు 50%. ఇటువంటి ఆలోచన చేసి బీసీల మీద ఎంత ప్రేమ చూపిస్తున్నా అతను ఒకసారి మేము రుణం తీర్చుకోవాలి ఆయన్ని. 2004లో రాజశేఖర్ గారు చనిపోయిన ఆ పెట్టిన ఫీజు పథకం పెట్టిన ఆయన చనిపోయినా సరే ఏ రకంగా వెళ్ళిపోతుందో, రేపొద్దున మేము చనిపోవచ్చు, పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు చనిపోవచ్చు. ఒక్కసారి డిక్లరేషను చట్టంగా తయారైపోతే,
చట్టసభల్లో
ఆమోదింపడితే
ఆమోదించబడితే దాన్ని తీసేద్దాం ఎవరు చేయలేడు. ఇక అది కంటిన్యూషన్ మా పిల్లల పిల్లలు అనిపిస్తారు.
అదే.
ముఖ్యంగా మన వాళ్ళు ఈరోజు బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఎక్కువగా ఆకర్షించడానికి కారణం అసలు అదే.
రాజశేఖర రెడ్డి మీద. అచ్చంగా టీడీపీకి ఓటేసిన వాళ్ళు కూడా ఈ రోజున రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వెనక చూస్తున్నారు అనమాట. ఒకసారి మన డిక్లరేషన్, అందువల్లనే మీకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాం మేము 5,000 మెజార్టీ తీసుకొస్తామని. రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మీరు వచ్చి ఇదే ఆఫీసులో కూర్చొని మీరు ఆ రోజు మీరు అన్నారండి 5,000 మీరు ఇంకా 5,000 దాటిందంటేనే మళ్ళీ మీ ముందు మాట్లాడతాం మేము.
ఖచ్చితంగా.
మేదే అతి విశ్వాసంతో చెప్పట్లా, క్షేత్రస్థాయిలో ఆ పథకాల విలువ మా సోదరుడు చెప్పాడు ఇందాకడ. నవరత్నాలు ఎవరండి రోజులు వచ్చేది. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పెట్టినప్పుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడు 35,000 రూపాయలు ఇచ్చేవాడు. ఆ రోజు ఇంజనీరింగ్ ఫీజు 35,000. అది మనం చదువుకోవాలన్నా 35,000తో సరిపోయేది. ఈరోజు అదే 35,000 కంటిన్యూషన్ చేస్తున్నాడు చంద్రబాబు. ఫీజులు 80,000 చేసాడు, 1,00,000 రూపాయలు చేసాడు.
ఫీజు లక్షల్లోకి వెళ్ళిపోయింది, లక్షల్లోకి వెళ్ళిపోయింది.
అవును.
మరి వాళ్ళు ఆ ఫీజు కట్టాలని 70,000 రూపాయలు మళ్ళీ అప్పులోకి వెళ్ళిపోయాడు. సామాన్యుడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు మళ్ళీ అది?
విద్యార్థి ఎక్కడ వెళ్ళిపోతాడండి
అవును.
నిజంగా నీకు చదివించాలనే ఉంటే, ఆ కుటుంబాలు బాగుపరచాలనే ఉంటే నువ్వు ఆ 1,00,000 రూపాయల ఫీజు నువ్వు కట్టాలి కదా.
కుటుంబం.
నీకు ఆ ఆలోచన వచ్చిందా? ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం తీసుకురాకముందు ఏ రోజున బీసీ చదివించాలని నీకు ఉందా?
ఇంతవరకు ఫీజు రింబర్స్మెంట్ లేవు,
ఇప్పుడు చదువుకున్న సర్టిఫికేట్ లాగిపోయింది. మా మేనల్లుడు సర్టిఫికేట్ గొడ్ల ఇంజనీరింగ్ కాలేజీలో సర్టిఫికేట్ ఫీజు రీయింబర్స్మెంట్ కట్టలేదంట, ఆ డబ్బులు పడలేదంట.
రీయింబర్స్మెంట్ లేదు, డబ్బులు పడతలేదని.
అవి పడతాయి పడలేదు, మీరు క్యాష్ కట్టి తీసుకెళ్ళండి మీకు అవసరం వస్తాయి అనే పరిస్థితి
అలాగే రైతులు ధాన్యం కొనుగోలుకు కూడా డబ్బులు పడట్లా.
పట్ల.
సుమారుగా నెల రోజుల నుంచి ఇగో బ్యాంకులో పడతాయి, ఈ బ్యాంకులో పడతాయి, ఈ డబ్బు కూడా వాడేసుకున్నాడు ఈ పసుపు కుంకుమ ఆ పథకాలకిను ఈ రైతు రుణమాఫీకి
ఇది మేము పండించుకున్న డబ్బు,
హ్మ్.
మేము పెట్టుబడి పెట్టుకుని మేము అమ్ముకున్న వడ్లకే మా డబ్బులు మాకు కూడా నెలల తరబడి రావట్లేదండి. వాళ్ళ మేము మీకు తెలియదేం కాదు, లాస్ట్కి వచ్చే రైతు దగ్గర రూపాయి ఉండదు.
హ్మ్.
ఏముండదు.
అవును.
ఈ కోతల దగ్గర నుంచి నీ బోడి దగ్గర అప్పు తెచ్చుకుని చేసుకునేవి ఎన్నాళ్ళు ఆగుతారు చెప్పండి?
అవును. అవును. అవును.
కోతలు కట్టేతలు కుప్పలు నుసుపులు అయిపోయిందా, ఒడ్డు తోలిందా, ఒడ్డు తోలిన తర్వాత డబ్బులు వస్తాయి, ఎవరు వాళ్ళు కట్టేద్దాం, ఉన్న డబ్బులతో మనం చేసుకుందాం అని అనుకుంటాం.
హ్మ్.
కానీ మేము అనుకున్న ఒడ్డుకి డబ్బులు రావట్లా.